బద్వేల్ పట్టణంలో గత ఇరవై సంవత్సరంలో పైబడి రత్నం ఇంగ్లీష్ మీడియం స్కూలు నాణ్యమైన విద్యను అభ్యసిస్తూ బోధిస్తూ మంచి క్రమశిక్షణతో కూడిన విద్యార్థులను తయారు చేస్తూ ఈరోజు ఒక ఉన్నతమైన స్థానంలో నిలిచిందని సగౌరవంగా తెలియజేస్తున్నా మరి ఈ విజయానికి కారకులు ప్రధానంగా నా ఉపాధ్యాయుని ఉపాధ్యాయుల్లే ఎందుకంటే సుదీర్ఘమైన అను అనుభవము అంకితభావము ఒక క్రమశిక్షణతో కూడిన ఉపాధ్యాయ బృందం ఉండడం నా అదృష్టం మరి రత్నం ఇంగ్లీష్ మీడియం స్కూలు బద్వేలు నడుగున్నా ఉందంటారే కానీ అభివృద్ధికి నోచుకోక చాలా కుటుంబాలు మధ్యతరగతికి లేదా దిగువ స్థాయి చెందినట్టు ఉన్నాయి అయినప్పటికీ వాళ్ళు ఇచ్చే అరకొర ఫీజులతో నేను సకాలంలో టీచర్స్ జీతాలు ఇస్తూ మరి మంచి నాణ్యమైన విద్యను అందించడానికి తర్వాత స్థానంలో తల్లిదండ్రులే ఉన్నారు మరి ఇటు తల్లిదండ్రులైతేనేమి ఉపాధ్యాయులు ఉపాధ్యాయుదేమి నాకు అతి ముఖ్యమైన వ్యక్తి మన ప్రధాన ఉపాధ్యాయుడు సుబ్బయ్ సార్ మరి నాకు అన్ని విధాలుగా సహకారం అందిస్తున్న నా ఆత్మీయ మిత్రుడు నాగేశ్వరావు సార్ వీరి యొక్క సహకారంతో ఇంత చక్కటి వాతావరణంలో ఒక మంచి పాఠశాల నెలకొల్పి మరి ఈ బద్వేల పట్టణంలో నేను గణనీయమైన విప్లవాత్మైన మార్పును ఈ విద్యా వ్యవస్థలో తెచ్చినానని తెలియజేస్తున్నా మరి ఈరోజు నా ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు మరి వారికి గౌరవ గౌరవేతనం తక్కువైనా కానీ భావంతో పనిచేస్తున్నారు కాబట్టి ఈరోజు బద్వేల్ పట్టణంలో ఐదు వందల ఎనభై ఏడు మార్కులు ఐదు వందల డెబ్బై నాలుగు మార్కులు ఐదు వందల అరవై నాలుగు మార్కులు ఐదు వందల యాభై ఐదు మార్కులు ఇలా ఐదు వందల పైబడి పదమూడు మంది విద్యార్థులు నాలుగు వందల పైబడి ఇరవై ఏడు మంది విద్యార్థులు మరి నలుగురు ద్వితీయ శ్రేణులను ఇద్దరు తృతీయ శ్రేణులు పాస్ అయ్యి మరి ఉన్నత శిఖరంలో ఈ యొక్క బద్వేలులో మన రత్నం ఇంగ్లీష్ మీడియం యొక్క కీర్తి ప్రతిష్టలు చేసినారంటే దీనికి అంత ముఖ్యంగా ఉపాధ్యాయుల యొక్క పుసు స్కంధాల మీద ఆధారపడి ఈ స్కూల్ నడుస్తుందని నేను సగౌరవంగా మీకు పత్రికాముఖంగా ఇక్కడికి విచ్చేసిన మీడియా ప్రతినిధుల ముందు ముందు నేను గర్వంగా తెలియజేస్తున్నాను కాబట్టి ఈ యొక్క ఉన్నత ప్రమాణాలను భవిష్యత్తులో కూడా కొనియాడు కొనియాడుతూ కొనసాగిస్తూ మరి ఆధునిక నూతన విద్యా విధానంతో పాటి అత్యుత్తమ క్రమశిక్షణను మరి విద్యార్థులకు కావలసిన అన్ని సకల సౌకర్యాలను డిజిటల్ లైబ్రరీ అయితేనేమి సైన్స్ ల్యాబ్ కంప్యూటర్ ల్యాబ్ మరి స్పోకెన్ ఇంగ్లీష్ నందు ఉన్నతంగా రాణించి బీల పట్టణంలో తనమాలిగా ఈ యొక్క రత్నం స్కూల్ని నిలుపుతానని చెప్పి మీ అందరి యొక్క సమ్ముఖమున మీడియా మిత్రులు ముందు నేను తెలియజేస్తున్నాను మరి ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసిన వీడియా మిత్రులకు నా ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు నేను తెలియజేసింది ఏంటంటే మన మీద ఎంతో నమ్మకం పెట్టుకున్న ఈ తల్లిదండ్రులను యొక్క నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా మీరు నేను కష్టపడితే ఖచ్చితంగా ఈ బద్వేల్ పట్నంలో రత్నం స్కూలు ఎప్పటికీ నంబర్ వన్గా మిగులుతుందని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను ఈ శుభ సందర్భంలో నా ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు వారు చేసిన ఎనలేని కృషికి వారి జీతంతో పాటి ఒక చిరు కానుకను ఈ పదవ తరగతి విద్యార్థులకు బోధన గావించిన ఉపాధ్యాయులకు ఉపాధ్యాయులకు ఇచ్చేందుకు నేను ఎంతో సంతోషిస్తున్నాను ఈ యొక్క కృతజ్ఞత అనేది నాకు ఉంది ఇటు టీచర్లకు నా నా ఉంది కాబట్టి ఈ యొక్క పద్ధతిని ఎల్లప్పుడూ కొనసాగిస్తూ ఆ నిరుద్యోగులకు ఉంటున్న టీచర్స్ను నేను ఈ యొక్క టీచర్ వృత్తి నుంచి వచ్చినను కాబట్టి ఆ సాధక పాత్ర తెలియజేసు తెలుసుకుంటూ విద్యార్థుల యొక్క ఉపాధ్యాయుల యొక్క మంచి చెడులో పాలు పంచుకుంటూ ముందుకు పోతానని తెలియజేస్తున్నాను ఎగ్రిగో ओके हम्म ओके सर अंदर जो ग्रुप फोटो है हां दिस